డ్యామేజ్ చేసుకొని వచ్చి ఉంటాడు ఆయనను అంటే ఇళ్ళకే పని ఏమైనా పాల్గొట్టేమా మేము అంటే ఆయన మాట్లాడేది చిన్న పిల్లోడా పెద్దవాడ సీఎమ్మ మాజీల ఏమో అర్థం కావట్లేదు ఆయన ఆయన ఒక పులివిందులు ఎమ్మెల్యే ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళని ఎవ్వరిని కూడా అడ్డుకోలేదు ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళు అడ్డుకోకుండా వచ్చినారు అడ్డుకో అంటే అంతమంది ఎవరు కూడా రారు అనవసరంగా వాళ్ళ టీవీ వాళ్ళ ఛానళ్ళు ఉంటాయి కొన్ని ఆ ఛానళ్ళు సాక్షి వాళ్ళు అయితే మండలానికి కోరు వచ్చినట్లున్నారు ప్రతి ఒక్క వీధుల్లోనూ పెడుతున్నారు అడ్డుకున్నారు ఎక్కడ అడ్డుకున్నారయ్యా మీ సాక్షి వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉన్నారో దమ్ముల మీద చేసుకొని మీరు చెప్పగలరా జగన్ రెడ్డికి పోలీసులు అడ్డుకున్నారని పోలీసులు అడ్డుకున్నారని అది జనాలు రాక ఆ రకంగా కూడా చెప్పుకున్నారు రెండోది వచ్చేసి హెలికాప్టర్ ఏదో అర్థం చేయనున్నారు ఎవరు తెలుసు అది ఇంకా దాంట్లోకి ఎక్కినక్క పర్యటన దాన్ని పగలగొట్టినాడని ఆ తోపు చెప్పలేదు ఇంకా చెప్తాడేమో అది కూడాను ఏదో పైనింటి రాయి ఇసిరిందాయమ్మా దానికి పోయిందని నీకు తెలియదు హెలికాప్టర్ ఎట్లా ఉందనేది అదే పనిగా నువ్వు రోడ్డు మీద పోవాల బై రోడ్డు ఇట్లాని జనాలందరికీ ఇట్లా చేతులుపు పోవాలని ఆలోచనతోనే హెలికాప్టర్ చూపిస్తూ ఆయన ఈ విధంగా రోడ్ మ్యాప్ పోయినాడు కానీ పోలీసులు దీంట్లో పోలీసులకి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తావు